ఇక సార్వత్రిక ఎన్నికల్లో పాత బస్తీలో రాజకీయాలకు అతీతంగా ఓటర్లు బీజేపీని ఆదరించారని BJP భాగ్యనగర్ జిల్లా అధికార ప్రతినిధి వీరేందర్ బాబు అన్నారు. వినయ్ నగర్ కమ్యూనిటీ హాల్లో BJP ఆధ్వర్యంలో యాకత్పురా నియోజకవర్గ ఓటర్ల అభినందన సభ నిర్వహించారు. శ్రీ భాగ్యలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో రానున్న రోజుల్లో తెలంగాణలో బీజేపీని అధికారంలోకి తీసుకొచ్చేందుకు కృషి చేస్తామని వీరేంద్రబాబు తెలిపారు. పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణలో ముప్పై ఆరు శాతం ఓట్లు సాధించి BJP సత్తా చాటిందని చెప్పుకొచ్చారు. ఇక రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు ఎప్పుడు జరిగినా ఎనభై ఎనిమిది సీట్లలో గెలిచి తెలంగాణ గడ్డపై కాషాయ జెండా ఎగురవేయడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఇక ఈ సభలో నగర మాజీ డిప్యూటీ మేయర్ సుభాష్ చటర్జీ, అలాగే మాజీ కార్పొరేటర్ సహదేవ్ యాదవ్, నియోజకవర్గ కన్వీనర్ బండా వెంకటరెడ్డితో పాటు బస్తీ సంక్షేమ సంఘాల ప్రతినిధులు, ఉద్యోగ కార్మిక సంఘాల నేతలు, పార్టీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పార్లమెంటు స్థానాల్లో ఎనిమిది స్థానాలు గెలిపించి రాబోయేటటువంటి రోజుల్లో ఈ యొక్క తెలంగాణకి దిశ దశ చూపించేది కేవలం భారతీయ జనతా పార్టీ అనేటువంటి విశ్వాసాన్ని ప్రజల్లో తెలిసినటువంటి సందర్భంలో రా రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఓటరు మహాశయులకు మరియు కుల పెద్దలకు మరి సమాజంలో ఉండేటటువంటి ముఖ్యమైనటువంటి కీ ఓటర్స్కు అందరికీ కూడా కృతజ్ఞత తెలుపుకుంటూ ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయాలని, అదేవిధంగా అహర్నిశంగా పోరాడినటువంటి కార్యకర్తలు అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ మరి అదేవిధంగా వీరోచితంగా పనిచేసినటువంటి కార్యకర్తలకు అభినందన సభ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది.
ఎవరైతే ఓటర్లు మన మనకి కీ ఓటర్సు వీరందరూ భారతీయ జనతా పార్టీకి మంచి మెజారిటీ ఓట్స్ వచ్చే విధానంగా కృషి చేసి మరి కష్టపడి ఎండాకాలంలో మరి ఎండకి కూడా ఇది చేసుకుంటూ వారు పనిచేసినందుకు వారందరికీ నిజంగా కృతజ్ఞతలు చెప్పడానికి ఈ కృతజ్ఞత సభ ఏర్పాటు.